ఓం నమః శివాయ. శ్రీ కార్తీక మహాపురాణం 27వ రోజు అధ్యాయం. విష్ణుగణాలు చెప్పిన చోళ విష్ణుదాసుల కథ అనంతరం ధర్మదత్తుడు మరల వారిని, ఓ గణాధిపతులారా, జయ విజయాలు వైకుంఠమందలి విష్ణు ద్వారపాలకుని విని ఉన్నాను. వారెన్నింటి పుణ్యం చేసుకోవడం వలన విష్ణు స్వరూపులై అంతటి స్థానాన్ని పొందారో తెలియజేయండి అని అడగడంతో ఆ గణాధిపతులు చెప్పడం ఆరంభించారు. జయ విజయాల పూర్వజన్మలు. తృణబిందుడి కూతురు దేవహూతి. ఆమె యందు కర్దమ ప్రజాపతి యొక్క దృక్స్థలనం జరగడం వలన ఇద్దరు కుమారులు కలిగారు. వారిలో పెద్దవాడు జయుడు, రెండోవాడు విజయుడు. వాళ్ళిద్దరూ కూడా విష్ణుభక్తి పారాయణులే అయ్యారు. అనంతరం అష్టాక్షరి మంత్రాన్ని జపించడం వలన వాళ్ళు విష్ణు సత్కారాన్ని కూడా పొందారు. వేద విధులయ్యారు. యజ్ఞాలు చేయడంలో ప్రజ్ఞ గలవారుగా ప్రసిద్ధి చెందారు. అందువలన మరుత్తుడైనటువంటి రాజు వీరిద్దరి వద్దకు వచ్చి తన చేత యజ్ఞం చేయించవలసిందిగా వాంఛించాడు. అన్నదమ్ములిద్దరూ కలిసి వెళ్ళి ఒకరు బ్రహ్మ, మరొకరు యాజకులుగా ఉండి ఆ యజ్ఞాన్ని దిగ్విజయంగా నెరవేర్చారు. సంతుష్టుడైనటువంటి మరుత్తు వాటికి అగణితమైనటువంటి దక్షిణలు ఇచ్చాడు. ఆ సొమ్ముతో ఈ అన్నదమ్ములు ఎవరికి వారుగా విష్ణు యజ్ఞం నిర్వర్తించదలిచారు. తదత్తరంగా మరుత్తు ఇచ్చినటువంటి మహాదక్షిణను పంచుకోవడంలో ఇరువురికి తగాదాలు వచ్చాయి. ఇద్దరికి చెరిసగం అనేది జయుడు వాదం కాగా తనకు ఎక్కువగా వాటా కావాలని విజయుడు కోరాడు. ఆ వాదోపవాదాల క్రోధంతో జయుడు అలిగి నువ్వు ముసలివాడివై పొమ్మని శాపం పెట్టాడు. అంతటితో జయుడు ఊరుకోక అహంకారంతో శపించిన నువ్వు సహంకారి అయి సామాజ్యమై పుడతావులే అని శాపమిచ్చాడు. ఇలా పరస్పర శత్రువులైనటువంటి ఆ సోదరులిద్దరూ విష్ణార్చన చేసి ఆయనకు సత్కరించబడిన చేసుకున్న వారివై తమ శాపాలకు తత్పరాలకు విన్నవించిన వాడై శాప విముక్తులవై శ్రీహరిని ఆశ్రయించారు. హే భగవాన్, నీకెంతటి చేరువ భక్తి అయినటువంటి మేము మొసలుగాను ఏనుగుగాను పుట్టడం చాలా ఘోరమైన విషయం. కనుక మా శాపాల నుంచి మమ్మల్ని మళ్లించు అని మనవి చేశారు. అందుకు మందహాసం చేస్తూ అంబుజనాథుడు, జయ విజయులారా, నా భక్తుల మాటలు పొల్లుపోనీయడమే నా నిధి. వాటిని అసత్యాలుగా చేసే శక్తి నాకు లేదు. పూర్వం ప్రహ్లాద వాక్యం కోసం స్తంభం నుంచి ఆవిర్భవించాను. అంబరీషుడి వాక్యం ప్రకారం దశావతారాలు ధరించాను. అందువలన మీరు సత్యం తప్పని వారై మీ మీ శాపాలను అనుభవించి అంత్యంలో వైకుంఠాన్ని పొందండి అని ఆదేశించడంతో తదాదేశాన్ని శిరసావహించి ఆ జయ విజయులిద్దరూ గండకీ నది ప్రాంతాన మకర మంధాలుగా జన్మించి పూర్వజన్మ జ్ఞానం కలవారై విష్ణు చింతనతోనే కాలం గడపసాగారు. అలా ఉండగా ఒకానొక కార్తీక మాసం ప్రవేశించింది.
ఆ కార్తీక మాసం కార్తీక స్నానం చేయాలనే కోరికతో ఏనుగైనటువంటి జయుడు గండకీ నదికి వచ్చాడు. నీటిలోనికి దిగేంత తడవుగా అందులోనే మొసలుగా ఉంటున్న విజయుడు ఏనుగును గుర్తించి దాని పాదాన్ని బలంగా నోటకరిచాడు. విడిపించుకోవడానికి చేసిన ప్రయత్నాలు విఫలం కావడంతో గజహేతుడైన జయుడు విష్ణువును ప్రార్థించాడు. తలచినదే తడవుగా ప్రత్యక్షమైనటువంటి ఆ వాహనుడు తన చక్ర యుధాన్ని ప్రయోగించి ఆ కరి మకరాలు రెండింటినీ ఉద్ధరించి వారికి వైకుంఠ ప్రాప్తి కలిగించాడు. తదాదిగా ఆ స్థలం హరిక్షేత్రంగా విరజిల్లి సాగింది. విష్ణు ప్రయుక్త చక్రాయుధం ఒడిపిరి వలన ఈ గండకీ నదిలోని శిలలు చక్ర సింహనాలతో కూడుకున్నవయ్యాయి. ఓ ధర్మదత్త, నీచే అడగబడినటువంటి వారైన విష్ణు ద్వారపాలకులు జయ విజయులు వారిద్దరే. అందువలన నీవు కూడా దంభ మాత్సర్యాలను దిగనాడి సమదర్శనుడివై సుదర్శనాయుధుడి చరణ సేవలను ఆచరించు. తులా మకర మేష సంక్రమణాలతో ప్రాతస్నానం ఆచరించు. తులసీవన సంరక్షణయందు నిష్టగలవాడి అయి ప్రవర్తించు. గోబ్రాహ్మణులను విష్ణు భక్తులను సర్వదా సేవించు. కొర్ర ధాన్యము, పులకడుగు నీరు, వంగ మొదలైనటువంటి వాటిని విసర్జించు. జన్మ ప్రభృతిగా ఉన్నటువంటి నీవు అనుష్ఠిస్తున్న ఈ కార్తీక విష్ణు వ్రతం కంటే దాన తపోయజ్ఞ తీర్థాలు ఏవి కూడా గొప్పవి కావని గుర్తించుకో. ఓ విప్రుడా, దైవ ప్రీతికరమైనటువంటి విష్ణు వ్రతాచరణ వలన నీకు నీ పుణ్యంలో సగభాగం అందుకోవడం వలన ఈ కలహ కూడా ధన్యులయ్యారు. ప్రస్తుతం మేము ఆమెను వైకుంఠాన్ని తీసుకుని వెళుతున్నాము అని విష్ణుగణాలు ధర్మదత్తుడితో హితవాడి అతన్ని పునః నియమ వ్రత నిష్ఠుడిని చేసి కలహ సమేతంగా విమానయాన వైకుంఠానికి బయలుదేరాడు. నారదుడు చెప్తున్నాడు, పృథురాజా, అతి పురాతనమైనటువంటి ఈ పుణ్యాతిహాసాన్ని ఏ మానవుడైతే వింటున్నాడో, ఇతరులకు వినిపిస్తున్నాడో వాడు శ్రీ మహావిష్ణువు యొక్క సంపూర్ణ అనుగ్రహానికి పాత్రుడై విష్ణు సాన్నిధ్యాన్ని పొందగలిగిన జ్ఞానాన్ని పొందుతాడు. నారదుడు చెప్పినదంతా విని ఆశ్చర్యముడైనటువంటి పృథు చక్రవర్తి, ఏ దేవర్షి, ఇప్పుడు నువ్వు చెప్పిన హరిక్షేత్రం గండకి నదులు లాగానే గతంలో కృష్ణ సరస్వతీ నది గురించి విన్నాను. ఆ మహామహిమల్ని ఆ నదులు చెందినవా లేక ఆ క్షేత్రాలకు చెందినవా, విశదీకపరిచినవే అని కోరగా మరలా నారదుడు చెప్పసాగాడు. శ్రద్ధగా విను. కృష్ణానది సాక్షాత్తు విష్ణు స్వరూపం, సరస్వతీ నది శుద్ధ శివస్వరూపం. వాటి సంగమ మహాత్యం వర్ణించడం బ్రహ్మకు కూడా అసాధ్యమే అవుతుంది. కృష్ణా సరస్వతి నదుల ఆవిర్భావం. ఒకనాడు సాక్షుష మన్వంతరంలో బ్రహ్మదేవుడు సహ్య పర్వత శిఖరాలపై సవనం చేసేందుకు సమాయత్తుడయ్యాడు. హరిహరులతో సహా సర్వదేవతలు మునులు కూడా కలిసి ఒకానొక దేవత ముహూర్తంలో బ్రహ్మకు యజ్ఞ దీక్ష నీయడానికి నిర్ణయించి కర్త యొక్క కళాత్రయమైనటువంటి సరస్వతికి విష్ణుమూర్తి ద్వారా కబురు పంపాడు. అయినా సరస్వతి సమయానికి అక్కడ చేరుకోలేదు. దీక్షా ముహూర్తం అతిక్రమించరాదనేటువంటి నియమం వల్ల భృగుమహర్షి, ఏ విష్ణు, సరస్వతి ఎందుకు రాలేదో తెలియదు, ముహూర్తం దాటిపోతుంది, ఇప్పుడేమి సంగతి అని ప్రశ్నించడంతో శ్రీహరి చిరునవ్వు నవ్వుతూ సరస్వతి రాని పక్షంలో బ్రహ్మకు మరి యొక్క భార్య అయినటువంటి గాయత్రి దీక్షాపతిగా విధించండి అని సలహా ఇచ్చాడు. ఆ సలహాని శివుడు కూడా సమర్థించడంతో భృగువు గాయత్రిని రప్పించి బ్రహ్మ యొక్క దక్షిణ భాగంలో ముందుగా ఆమెకు ప్రవేశపెట్టి దీక్షా విధిని ఏర్పరిచాడు. ఈ విధంగా ఋషులందరూ కలిసి హరిహరుల సమక్షంలో బ్రహ్మకు దీక్షనీయడం పూర్తిగా చేయగానే అక్కడ సరస్వతి చేరుకుంది. తన స్థానంలో దీక్షితురాలి ఉన్న తన సవతిని గాయత్రిని చూసి మత్సరవతి ఎప్పుడైతే పూజ అర్హత లేని వారు పూజించబడుతున్నారో మరియు పూజానీయులు పూజింపబడటం లేదో అక్కడ కరువు, భయము, మరణం అనే మూడు విపత్తులు కలుగుతాయి. ఈ బ్రహ్మకు దక్షిణ భాగాన నా స్థానంలో ఉపవిష్ణురాలైనటువంటి వివిధ ప్రజలకు కనిపించినటువంటి రహస్య నది రూపమును పొందుగాక. ఓ బ్రహ్మ విష్ణు మహేశ్వరులారా, మీరందరూ ఈ యజ్ఞవాటికలో ఉండి కూడా నా సింహాసనాన్ని నాకన్నా చిన్నదని ఆసీనురాలను చేశారు కనుక మీరు కూడా జడీభూత నదీ రూపాలను పొందండి శపించింది. ఆ సరస్వతి క్రుద్ధ వచనాలను వింటూనే చివును లేచిన గాయత్రి దేవతలు వారించుతున్నా సరే వినకుండా ఆ బ్రహ్మ నీకు ఏ విధంగా భర్తయో అదేవిధంగా నాకు కూడా భర్తే నేను విస్మరించి అకారణంగా శపించావు కనుక నువ్వు కూడా నదీ రూపాన్ని పొందు అని ప్రతిశాపం ఇచ్చింది. ఈ లోప హరిహరులు కూడా వాటిని సమీపించి మేము నదులన్నట్లయితే లోకాలన్నీ అతలాకుతలమైపోతాయి కనుక అవేవి కూడా భూయిష్టమైనటువంటి మేము నదులమైనట్లయితే లోకాలన్నీ అతలాకుతలమైపోతాయి కనుక వివేక భూయిష్టమైనటువంటి నీ శాపాన్ని మళ్లించుకోమన్నారు. కానీ ఆమె వినలేదు. యజ్ఞాదిలో మీరు విఘ్నేశ్వర పూజ చేయక పోవడం వలన నా కోపరూపంగా యాగం విఘ్నపడి ఆగమయ్యింది. పలుకులు పడతి అయినటువంటి నా మాట తప్పదు. మీరందరూ నదీ రూపాలు ధరించి మీ అంశాల జడత్వాన్ని వహించుకోవలసినదే. సవతలమైనటువంటి మేము గాయత్రి కూడా నదులమై పశ్చాముఖంగా ప్రవహించబోతున్నాము అని చెప్పింది. ఆమె మాట వింటూనే సకల దేవతలు జడాలుగాను రూపాలు నదులుగాను పరిణమించాయి. ఆ సమయంలో విష్ణుమూర్తి కృష్ణానదిగాను మిగిలిన వారు ఇతరేతర నదీ రూపాలుగా మారిపోయారు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులై నదులై తూర్పుముఖంగాను వారి వారి బాధ్యులు వారి వారి భార్యలు నదులై పశ్చిమాభిముఖంగాను ప్రవహించనారంభించారు. గాయత్రి సరస్వతి నదీ రూపాలు సావిత్రి అనేటువంటి పుణ్యక్షేత్రంలో సంగమాన్ని పొందాయి. ఈ యజ్ఞంలో ప్రతిష్ఠితులైనటువంటి శివకేశవులు మహాబలుడు అతిబలుడు అనేటువంటి దేవతా స్వరూపులయ్యారు. సర్వ పాప హరిణమైనటువంటి ఈ కృష్ణానది ప్రకర్షోత్పత్తి భక్తితో చదివినా వినినా వినిపించినా వారి వంశమంతా కూడా నదీ దర్శన స్నాన పుణ్యఫలవంతమైనటువంటి తరించిపోతుంది. ఇంతటితో 27వ అధ్యాయం సమాప్తం. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.